హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రేపటి నుండి కుంభరాశి వారి జాతకులు ఈ వీడియో మీకోసమే. మీ తలరాత మార్చే వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నాడు. ఊహించని విధంగా మీరు ఆర్థిక స్థిరత్వాన్ని కలగబోతున్నారు, మంచిగా ఎదగబోతున్నారు. కుంభరాశి వారి జాతకులు ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకు తప్పకుండా అర్థమవుతుంది ఆ వ్యక్తి ఎవరో, ఆ వ్యక్తి ఏ విధంగా మీ యొక్క జీవితాన్ని మార్చబోతున్నాడో. మీ తలరాతను మార్చడానికి ఆ వ్యక్తిని సాక్షాత్తు భగవంతుడే పంపించబోతున్నాడండి. వృద్ధి జరుగుతుంది వ్యాపారంలో, ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది, ఉద్యోగంలో ఊహించని విధంగా ప్రమోషన్స్ కూడా కలుగుతాయి. అసలు ఇంకా ఏం జరగబోతుంది? ఒక వ్యక్తి మీ జీవితంలోకి రావడంతో కుంభరాశి వారి జాతకులకు ఏ విధమైన సత్ఫలితాలు రాబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. కుంభరాశి జాతకులు, మీ జీవితం మారిపోబోతూ ఉంది. అదృష్టం అంటే మామూలుగా కాదండి, నెంబర్ 1 గా ఎదగబోతున్నారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, ఎన్నో రకాల ఇబ్బందులు, జీవితం ముందుకు సాగక ఒక అడుగు ముందుకు వేస్తే ఒక పనికి 10 అడుగులు వెనక్కి పడిపోవడమో, ఇలాంటి నిరాశ నిస్పృహల్లో ఉన్న కుంభరాశి వారి జాతకులకు మీ జీవితాన్ని మార్చే వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నాడు. ఇటువంటి గొప్ప అవకాశాన్ని సాక్షాత్తు ఆ భగవంతుడే మీకు ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే గ్రహాలు నీచ స్థితిలో ఉండి ఇప్పటి వరకు ఎన్నో రకాల ఇబ్బందులు, ఎన్నో రకాల అవమానాలు అనుభవించి ఉంటారు కుంభరాశి వారి జాతకులు. వాటన్నింటికీ చెక్ పెట్టే విధంగా అదృష్టం రాబోతుంది. మనం ఎంత కష్టపడినా ఫలితం రాకపోవడానికి కారణమో గ్రహాలు సరిగా లేకపోవడమో. గ్రహాలు నీచ స్థితిలో ఉంటే కష్టానికి ప్రతిఫలితం రాకపోగా అవమానాలు, నిందలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. శని భగవానుని యొక్క సంచారం కుంభరాశిలో జరుగుతుంది. కావున ఇలా శని సంచారం కారణంగా శుభ ఫలితాలు మీకు సంభవించబోతున్నాయి. ఉద్యోగంలో ఇప్పటి వరకు మీ యొక్క కష్టాన్ని ఎవ్వరూ గుర్తించి ఉండరు. పై అధికారులు కూడాను మీకు ఇన్ని తెలివితేటలు ఉన్నాయని అస్సలు అనుకుని ఉండరు. ఆ విధముగా మీ యొక్క తెలివితేటలు బయటికి రాబోతున్నాయి. మిమ్మల్ని గుర్తించబోతున్నారు. తగిన గుర్తింపు ఇచ్చి గౌరవ సత్కారాలు కూడా చేయబోతున్నారు. ఇదంతా మీ జీవితంలోకి ఒక వ్యక్తి రావడం వల్లనే. ఆ వ్యక్తి యొక్క సలహా సూచనలు మీరు పరిగణలోకి తీసుకోవడం ద్వారా ఇలా జరుగుతుంది. ఉద్యోగస్తులు కుంభరాశి వారి జాతకులు, ఆ వ్యక్తి మీ సహోద్యోగులు కావచ్చు, లేకపోతే బంధుమిత్రులే కావచ్చు, జీవిత భాగస్వామి కూడా కావచ్చును. ఆ వ్యక్తి గురించి మీరు తెలుసుకోలేరండి. అంతా కూడా వెనక నుండి నడిపించబోతున్నారు. అజాత మిత్రులు అని అనుకోవచ్చును. మీకు తెలియకుండానే ఆ వ్యక్తి మీ జీవితంలోకి వస్తాడు. అలా వచ్చిన ఆ వ్యక్తి ఎన్నో రకాలైనటువంటి సలహాలు సూచనలు కూడా మీకు ఇస్తూ ఉంటాడు. ఏ సమయంలో ఎలా ప్రవర్తించాలో కుంభరాశి వారి జాతకులకు ఆ భగవంతుడే వేలు పట్టి మరి ఇలా మీ స్నేహితుల రూపంలో, బంధుమిత్రుల రూపంలో లేదా జీవిత భాగస్వామి రూపంలో మిమ్మల్ని వేలు పట్టి నడిపించబోతున్నాడు. కాబట్టి మీరు చేయవలసిందల్లా ఒకటే, అవకాశాలు అందిపుచ్చుకుని ముందుకు సాగాలి. ఎవరైనా ఏదైనా మీ మేలు కోరి చెబితే గనక ఖచ్చితంగా వినే ప్రయత్నం చేయండి. నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి కుంభరాశి వారి జాతకులు ఎదుటి వారు చెబితే మేము వినేది ఏంటి అన్నట్లుగా తల బిరుసుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇటువంటి అవలక్షణాన్ని సలక్షణంగా మార్చుకునే ప్రయత్నం చేయండి. మన మంచి కోరుకునే వారు చెబితే ఖచ్చితంగా మనం వినాలి. ఇలా వింటేనే మన జీవితంలో ఊహించని మార్పులు జరుగుతాయి. అయితే ఈ వ్యక్తి రాకతో మీకు తెలియకుండానే వారి మాటలు మీరు వింటారు, వారి ఆలోచనలు సలహాలు పరిగణలోకి తీసుకుంటారు. తత్ఫలితంగా ఉద్యోగంలో ఊహించని విధంగా ప్రమోషన్ సిద్ధిస్తుంది, బోనస్లు వస్తాయి. ఆర్థిక పరిస్థితి ఊహించని విధంగా మార్పు చెందడంతో సంఘంలో తగిన గుర్తింపు వస్తుంది, తగిన గౌరవం వస్తుంది. కుటుంబంలో కూడా మీ యొక్క మాటకు తగిన గౌరవం లభిస్తుంది. మీరు మాట అంటే ఆ మాటకి కట్టుబడి ఉండేవారు మీ చుట్టూరా రాబోతున్నారు. రేపటి నుంచి కూడా మీ చుట్టూరా ఉండేటటువంటి ప్రతి ఒక్కరూ కూడాను మిమ్మల్ని తగిన విధంగా గుర్తిస్తారు. మీ యొక్క ఐడెంటిటీ అనేది పెరుగుతుంది. ఇక రాజకీయ నాయకులకు శుభవార్త. కుంభరాశి జాతకులకు చెందిన రాజకీయ నాయకులు ఉన్నత పదవులను అధిరోహించబోతున్నారు. మీలో మార్పు తప్పక కలుగుతుంది. ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడంతో సాధ్యాసాధ్యాలు అన్వేషించి మీరు ఏ విధంగా ప్రవర్తిస్తే మంచి జరుగుతుందో వారే మీ చుట్టూరా ఉంటారో, వారే మిమ్మల్ని మరింత ద్విగుణీకృతంగా మీ జీవితంలో ముందుకు వెళ్లేలాగా చేస్తారు. ఇక జీవిత భాగస్వామి మాటలను పెడచెవిన పెడుతూ వస్తున్న కుంభరాశి వారి జాతకులు తస్మాత్ జాగ్రత్త. జీవిత భాగస్వామికి తగిన గుర్తింపు ఇస్తే గనక మీ జీవితం అధః పాతాళం నుండి ఉన్నత స్థాయికి వెళ్లిపోతుంది. జీవిత భాగస్వామి ఏది చెప్పినా కూడాను మీ మంచి కోసమే చెప్తుందండి. మీ సంతానం కోసం, అలాగే మీ కోసం, మీ కుటుంబం కోసం ఎన్నో వదిలి వచ్చిన మీ జీవిత భాగస్వామి లేదా మిమ్మల్ని పెళ్లి చేసుకుని మీకు తగిన గుర్తింపు ఇచ్చిన మీ జీవిత భాగస్వామి చెప్పే మాటలు పరిగణలోకి తీసుకోండి. అప్పుడే మీరు జీవితంలో ఉన్నతవంతంగా ఉంటారు. వారు ఏది చెప్పినా మీకోసం, మీ కుటుంబం కోసం మాత్రమే చెప్తారు. కావున అహంకారాన్ని పక్కన పెట్టండి. చెప్పిన ప్రతి పని కూడాను చేసుకుంటూ వెళ్లిపోండి. ఇచ్చిన సలహాలు పరిగణలోకి తీసుకోండి. మీరు ఏదైనా ఒక విషయంలో నిర్ణయం తీసుకోవడానికి సతమతం అయిపోతూ ఉన్నట్లయితే గనక మీ జీవిత భాగస్వామితో విషయం గురించి చర్చించండి. వారు ఇచ్చిన సలహాలు కూడా పరిగణలోకి తీసుకోండి. నిరాశ, నిస్సత్తువ, అలాగే మానసిక అశాంతి వీటి అన్నింటి నుండి కూడాను మీ జీవితంలోకి రాబోతున్న ఆ వ్యక్తి వాటన్నింటి నుండి మిమ్మల్ని బయట పడేయబోతూ ఉన్నాడు. ఇది దేవదేవుడే సాక్షాత్తు చేయబోతున్నటువంటి అద్భుతమని చెప్పాలి. రేపటి నుంచి కుంభరాశి వారి యొక్క జీవితంలో ఖచ్చితంగా ఈ విధంగానే జరిగి తీరబోతుంది. మార్పులు జరుగుతాయి. రోజుల వ్యవధిలోనే మీకు ఇటువంటి మార్పులు, హఠాన్ పరిణామాలు జరగబోతూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, రేపటి నుంచి కుంభరాశి వారి జాతకంలోకి వారి తలరాత మార్చే వ్యక్తి రాబోతున్నాడు. ఆ వ్యక్తి రాకతో వీరి జీవితం అనూహ్యంగా మారిపోతుంది. సంపాదన అంతా కూడాను స్థిరాస్తుల రూపంలోకి మార్చేసుకుంటారు. ఇక వీరిని చూసి బంధుమిత్రులు కూడాను అబ్బా, వీరు ఇంతటి అదృష్టం కలిగి ఉన్నారా, ఇంతటి అదృష్టంతో వీరు ఉన్నత స్థితికి చేరుకున్నారా అంటూ అసూయ పడతారు. అందరూ అసూయ పడే విధముగా వీరి జీవితం మారిపోతుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే గనక పోటీ పరీక్షల్లో ఊహించని విధంగా తారాస్థాయికి చేరుకునే మార్కులు వస్తాయి. వీరి ప్రయత్న లోపం లేకుండా వీరి కుటుంబ సభ్యులు కావచ్చు, స్నేహితులు కావచ్చు మరింతగా ప్రోత్సహించబోతున్నారు. తత్ఫలితంగా కుంభరాశి విద్యార్థులు పోటీ పరీక్షల్లో అనూహ్యమైన అఖండ విజయాన్ని సొంతం చేసుకోబోతున్నారు. విదేశీ ప్రయత్నం చేస్తున్న కుంభరాశి వారి జాతకులకు మీకు ఇది శుభవార్త. విదేశీ యానం జరగబోతుంది. విదేశీ యూనివర్సిటీల్లో మీరు చదువును కూడా కొనసాగించబోతున్నారు. మీ జీవిత కళ అని భావిస్తున్న ఆ కళ సాకార దిశగా అడుగులు వేయబోతుంది ఈ వ్యక్తి రాకతో మీ జీవితంలో. ఇక ఊహించని ఫలితాలు మీ సొంతము. ఆరోగ్యం విషయంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కుంభరాశి వారి జాతకులకు అవి మరింత జటిలమయ్యే పరిస్థితులు కనిపించడం లేదండి. చిన్న చిన్న సమస్యలే అవి త్వరితగతినే తొలగిపోతాయి. కావున ఇక ప్రశాంతంగా ఉండండి. మానసికంగా ఆవేదన చెందవలసిన అవసరం లేదు. మనం ఎంత పాజిటివ్ గా ఉంటే మనం చేసే పనులు అంత పాజిటివ్ గా ఉంటాయి. పుణ్యకార్యాలు చేయండి. మీరు ఏదైనా పేదలకు దానంగా ఇవ్వాలంటే వారి అవసరతను గుర్తించి వస్త్రదానం లేదా అన్నదానము మీరు కుదిరితే గనక, ఆర్థిక స్తోమత ఉన్నట్లయితే గనక డబ్బుని దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే మరింత ద్విగుణీకృతంగా మీ జీవితం మారిపోతుంది. ఈ రాశి జాతకులు నిరంతరం కూడా గోమాత సేవలో పరితపించండి. ఎందుకంటే గోమాత సకల దేవతలకు ఆలయము. కావున సకల దేవతల అనుగ్రహం మీరు పొందుకుంటారు. గోమాతకు స్వయం పాకాన్ని లేదా గోమాత తినే ఆహారాన్ని మీరు ఆహారంగా పెట్టండి. ఇక వీలు కుదిరినప్పుడల్లా దేవాలయ సందర్శన గావించండి. శివాలయానికి వెళ్ళండి. శివునికి అభిషేకం గావించండి. ఇలా మీరు మానసిక స్థైర్యం కోసం, మానసిక సంతృప్తి కోసం దైవాలయ సందర్శన చేయండి. ఎందుకంటే గనక కుంభరాశి వారి జాతకులకు ఆధ్యాత్మిక మనస్సు ఎక్కువగా ఉంటుంది. కావున మీ మానసిక చింతన తొలగిపోతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, రేపటి నుంచి కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, ఊహించని విధంగా ఈ వ్యక్తి రాకతో మీ జీవితం ఏ విధంగా మారిపోబోతుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.